మీరు గతంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చిండ్రు ఏడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కావాలని దేశంలో ఏ ఒక్కరు కూడా ధర్నాలు చేయలే రాస్తారోకులు చేయలే దీక్షలు చేయలే ఆత్మహత్య ప్రయత్నాలు చేయలేదు కానీ మీరు అనుకున్నదే తడుగా రెండు వేల పంతొమ్మిదిలో జనవరి ఏడు రోజు కేంద్ర కేబినెట్ ఆమోదం ఎనిమిది రోజు లోక్సభ తొమ్మిది రోజు రాజ్యసభ పన్నెండవ రోజు రాష్ట్రపతి ఆమోదం పద్నాలుగు నుంచి దేశవ్యాప్తంగా అమలు చేసి అంటే కేవలం ఏడు నుంచి పద్నాలుగు అంటే ఎయిట్ డేస్ ఈ ఎయిట్ డేస్లో మీరు అనుకుంటే దేశవ్యాప్తంగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసింది మరి బీసీలకు సంబంధించి అదే విధమైనటువంటి స్పీడ్తో మీరు ఎందుకు వ్యవహరిస్తలేరని మేము అడుగుతున్నాం సో మీకు బీసీల పైన ప్రేమ ఉంటే హండ్రెడ్గా ఇమ్మీడియట్గా ఇది మీరు టేకప్ చేయాల్సిందే కోరుతున్నాం అదేవిధంగా ఇప్పుడు చాలామంది ఈ జీవో ద్వారానా నైన్త్ షెడ్యూల్ ద్వారానా అనేటువంటి ప్రశ్న కూడా లేవదీసిందో సో ఇక్కడ మేము ఏం కోరుతున్నామంటే మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి కోర్టులు కూడా బీసీల విషయంకి వచ్చేస్తే చాలా సందర్భాల్లో అడ్వర్స్ గా జడ్జ్మెంట్లు ఉన్నాయి ఇదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశంపై కోర్టు సుప్రీంకోర్టే అన్ని హైకోర్టులకు డైరెక్షన్ ఇచ్చింది మీరు ఎవరు కూడా ఈ కేసు వినద్దు డైరెక్ట్ మాకు పంపించండి అని సో సుప్రీం కోర్టే మొత్తం కేసు స్టేక తీస్తుంది ఎందుకంటే మళ్ళీ ఇంకేదైనా దేశంలో కోర్టులో స్టే వస్తుందేమో మన భయంకు అదే ఇంద్రాసహాని కేసులో మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తామని వీళ్ళు జీవో ఇచ్చిన తక్షణమే దాని మీద స్టే ఇచ్చిళ్ళు రెండు సంవత్సరాల దాకా దాని అమలు జరగలేదు కానీ ఏ ఒక్క కోర్టు కూడా ఇండియాలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద స్టే ఇవ్వలేదు అప్పటికే సుప్రీం కోర్టు తొమ్మిది మంది జడ్జిలు ఎనిమిది మంది ఆర్థిక పరమైన రిజర్వేషన్లు ఈ దేశంలో చెల్లవని చెప్పినా వీళ్ళు నూట మూడవ రాజ్యాంగ సవరణ చేసి పది శాతం ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు మరి కోర్టులు కూడా ఈ సుప్రీంకోర్టు కూడా ఈ కేసు ఎన్ని రోజులు ఇంది సిక్స్ అండ్ హాఫ్ డేస్ అంటే మొత్తం వాళ్ళ పీరియడ్ అంటే ఎంత స్పీడ్గా జడ్జు అంటే జడ్జ్మెంట్స్ వాళ్ళు అనుకుంటే డెలివరీ అయితే అనే విషయం తెలియజేస్తుంది సో మేము కోరేది ఏంటంటే దయచేసి ఈ బిల్లును కూడా అదే స్పీడ్లో మీరు తీసుకోండి మీరు ఏం చెప్తున్నారంటే మేము బీసీల ఫేవర్గా ఉన్నటువంటి గవర్నమెంట్ మేము చాలా బీసీలకు చేసినామన్నారు సంతోషం అదే స్పీడ్తో ఇది కూడా చేయాలని చెప్పి మేము కోరుతున్నాం